హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఇవాళ కుకింగ్ వీడియో ఏమీ లేదండి, పొలం దగ్గరకు వచ్చాను పచ్చి పల్లీలు తెంపుకుందామని. ఇదంతా పల్లి చేను అండి. మా సైడ్ దీన్ని బుడ్డ చేను అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చేనంతా బాగా వాడబట్టింది నీళ్ళు లేక. మా సైడ్ మొత్తం గ్రౌండ్ వాటర్ పైనే డిపెండ్ అవుతారు. బోర్లు వేయడము, ఆ బోర్ల నుంచి వచ్చే నీళ్ళతోనే పంటలు పండిస్తారు. ఇక్కడ కాలువలు కానీ చెరువులు కానీ రిజర్వాయర్లు ఏమీ మాకు దగ్గరలో ఏమీ లేవు. ఓన్లీ బోర్ వేయడం, దాని నుంచి వచ్చే నీళ్ళతోనే పంటలు పండిస్తారు. ఇంక ఇప్పుడు ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కదా, బోర్లలో కూడా నీళ్ళు తగ్గిపోయి ఏమి వాటర్ వస్తలేవు. అందుకనే చేనంతా వాడబట్టింది. ఇంతకు ముందు అయితే ఒక చెట్టుకు 20-30 పల్లీలు ఉండేది. ఇప్పుడు ఒక 5-6 గట్టిగా ఉన్నాయి, మిగతా అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. అవి ఇంక అవ్వవు, నీళ్ళు లేక అవి సగంలోనే ఆగిపోయినాయి. ఇంకా వాటి కోసం చూసుకుంటే పెద్దగా అయిన పల్లీలు మొలకలు వచ్చేసాయి, ఇంక నీళ్ళు కూడా తగ్గిపోయినాయి, ఇంక అవి కూడా రావు అని చేను ఇప్పుడు పీకుతున్నారు. ఈ పల్లి చేను అవ్వడానికి కంప్లీట్గా 4 నెలలు పడుతుందండి. పల్లీలు మనం విత్తనాలు వేసినప్పటి నుండి మనకి ఈ విధంగా పల్లీలు వచ్చేంత వరకు 4 నెలల టైం పడుతుంది. 3 నెలల వచ్చే పల్లీలు కూడా ఉన్నాయి. కాకపోతే ఆ చెట్లు ఎట్లా ఉంటాయంటే కొంచెం చిన్నగా ఉంటాయి, ఇంత హైట్ పెరగవు అవి. మా చిన్నప్పుడు పొలం దగ్గరకు వచ్చి ఇలా పల్లీలు అయినప్పుడు పచ్చి పల్లీలని తెంపుకొని పొలం దగ్గరనే అన్ని కట్టెలు పెట్టి మంట పెట్టుకొని అక్కడే కాల్చుకునే వాళ్ళము. పచ్చి పల్లీలను కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఉడకబెట్టిన వాటికంటే అవే బాగుంటుంది. చూడండి ఎన్ని చెట్లు పీకితే నాకు ఇన్ని పల్లీలు వచ్చాయి. ఈసారి మాత్రం పల్లీలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ పల్లీలను అన్ని తెంపుకొని ఇంటికెళ్ళి ఉడకబెట్టడమే. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. త్వరలో నా ఇంట్రడక్షన్ వీడియో కూడా పెడతాను. నా నేటివ్ ప్లేస్ ఎక్కడ, నేను ఎవరు అన్నది కూడా త్వరలోనే మీకు ఇంట్రడక్షన్ వీడియో పెడతాను. మా సైడ్ ఎక్కువగా వరి, పల్లి, పత్తి ఈ 3 పంటలు ఎక్కువగా వేస్తారు. 3 పంటలే మా సైడ్ ఎక్కువగా పంతాయి, వేరే ఏవి అంతగా వేయరు. ఈ 3 మాత్రం రెగ్యులర్గా వేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరము. ఇంకా ఈ మంచి మంచి పల్లీలు కొంచెం గట్టిగా ఉన్నాయి, పెద్దగా ఉన్న పల్లీలను తెంపుకొని ఇంటికి వెళ్ళి ఎట్లా ఉడకబెట్టాలనో చూపిస్తాను చూడండి. కంటిన్యూగా చూడండి. వీడియో చివరిలో పల్లీలు ఏ విధంగా ఉడకబెట్టాలనో కూడా చూపించాను. కొత్త వాళ్ళు ఎవరైనా చేసే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది చూడండి, పల్లీలను ఎలా ఉడకబెట్టాలనేది. పల్లీలను తెంపుకొని వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. వీటికి మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచిగా క్లీన్ చేయాలి 2-3 సార్లు. తర్వాత ఈ పల్లీలు మునిగేంత వరకు వాటర్ పోయాలి. వాటర్ పోసి దీంట్లో కల్లుప్పు వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి సాల్ట్ సరిపోయిందో లేదో. ఒక పల్లి తిని చూస్తే తెలుస్తుంది.
ఇలాగే.
మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకుంటే మన pallilu రెడీ అయిపోతాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. మీకు దగ్గరలో ఉంటే తెచ్చుకొని తినండి. సీజనల్గా ఏవి తిన్నా మంచివే కదా. ఇదండి ఇవాల్టి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.